కామారెడ్డిలో కుక్క పేరు వింటేనే భయపడిపోతున్నారు ఆ కామారెడ్డి ప్రజలందరూ. ఎందుకంటే 3 రోజుల్లోనే 30 మందిని కాటేశాయి పిచ్చి కుక్కలు. ప్రస్తుతం కామారెడ్డిలో పిచ్చి కుక్క దాడిలో ఒక బాలుడు గాయపడ్డాడు. ప్రభుత్వాసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు ఆ బాలుడు. నిన్న కుక్క దాడిలో గాయపడ్డాడు ఈ బాలుడు. ప్రస్తుతం హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు. ఇక ఈ బాలుడే కాకుండా ప్రభుత్వాసుపత్రికి క్యూ కడుతున్నారు కుక్క కాటు బాధితులు. ప్రతిరోజు పద్దుల సంఖ్యలో కుక్కలు జనాల్ని కాట్లు వేస్తూనే ఉన్నాయి. బాధితులు ఆసుపత్రిలో క్యూ కడుతూనే ఉన్నారు. కామారెడ్డిలోని అశోక్ నగర్, శ్రీరామ్ నగర్, వివేకానంద కాలనీ, పెద్ద బజార్లో కుక్కల బెడద ఎక్కువగా ఉంది. 3 రోజుల్లోనే 30 మంది దాకా కుక్క కాటున పడ్డట్టు తెలుస్తోంది. ఇక బాలుడు ప్రస్తుతం చికిత్స పొందుతున్నాడు. బాలుడి పేరు ధనంజయ్. 5 ఏళ్లుంటాయి బాలుడికి. నిన్న కుక్కల దాడిలో గాయపడ్డాడు. రైట్, కామారెడ్డిలో కుక్క పేరు చెప్తేనే ఇప్పుడు ప్రజలు భయపడాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే రోడ్డు మీదకి వెళ్తే చాలు కుక్కలే కనిపిస్తున్నాయి. ఎంతో మందిని కుక్క కాటేస్తున్నాయి కూడా. ఇప్పుడు ఒక బాలుడు ఇక్కడ గాయపడ్డాడు, అది వార్త. కానీ బాలుడితో పాటు చాలా మంది కూడా కుక్క కాటు గాయపడ్డ వాళ్ళు చాలా మంది హాస్పిటల్లో చేరారు. 3 రోజుల్లోనే 30 మంది బాధితులు ఆసుపత్రిలో క్యూ కట్టారు అని అంటే ఇక కుక్కల స్వైర విహారం ఎలా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ఇక మా ప్రతినిధి దివాకర్ కామారెడ్డిలోని ప్రభుత్వ ఆసుపత్రి నుంచి లైవ్ లో అందుబాటులో ఉన్నారు మనకు. దివాకర్, ప్రస్తుతం బాలుడి పరిస్థితి ఎలా ఉంది, డాక్టర్లు ఏమంటున్నారు? అండ్ ఈ బాలుడితో పాటు ఇంకెంతమంది బాధితులు ఉన్నారు? అండ్ అధికారులు ఏం చర్యలు చేపట్టట్లేదా? 3 రోజుల్లోనే 30 కాట్లు అని అంటే పెద్ద సంఖ్య కదా.
ఎస్, ప్రస్తుతము బాలుడు ధనుంజయ్ పరిస్థితి నిలకడగా ఉంది. చిల్డ్రన్స్ వార్డులో ధనుంజయ్ చికిత్స పొందుతున్నాడు. అయితే కామారెడ్డి జిల్లా వ్యాప్తంగా కుక్కలు స్వైర విహారం చేస్తున్నాయి. పట్టణాలు పల్లెలు అనే తేడా లేకుండా వీధుల్లో వీర విహారం చేస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే నిన్న రాజంపేట మండల కేంద్రంలో ధనుంజయ్ అనే బాలుడు స్కూల్లో ఉన్నటువంటి బాలుణ్ణి వీధి కుక్కలు వెంటాడాయి, పీకేశాయి అని చెప్పొచ్చు. ఇందులో భాగంగానే అతనికి పొట్టపైన అదే దాంతోపాటు వీపు పైన తీవ్ర గాయాలయ్యాయి. వెంబటే ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. కామారెడ్డి జిల్లా కేంద్రంలోని శ్రీరామ్ నగర్ కాలనీ, అశోక్ నగర్, పెద్ద బజార్ కాలనీలలో వీధి కుక్కలు స్వైర విహారం చేస్తున్నాయి. దాంతోపాటు పల్లెల్లో కూడా పిచ్చి కుక్కలు, వీధి కుక్కలు వీరవిహారం చేయడంతో ప్రజలు బయటకు వెళ్లేందుకు జంకుతున్నారు. ముఖ్యంగా చిన్నారులు, వృద్ధులకు ఇది ఒక పెద్ద సమస్యగా మారింది. ఏదైనా పనుల నిమిత్తం కానీ లేదంటే పాఠశాలకు వెళ్లేందుకు చిన్నారులు కూడా జంకుతున్నటువంటి పరిస్థితి ఉంది. బాలుడు ప్రస్తుతం నిలకడగా ఉన్నాడు. ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యులు సకాలంలో వైద్యం అందించడం వల్ల ప్రాణాపాయం నుంచి కోల్పోయారు. అయితే ఈ ధనుంజయ్ ఒకరే కాకుండా కామారెడ్డి జిల్లాలో 3 రోజుల నుంచి దాదాపు 30 మంది వరకు కుక్కకాటుగా బారిన పడ్డారు. వారంతా కూడా ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. కొంతమంది ప్రైవేట్ ఆసుపత్రిలో పొందుతున్నారు. ఈ కుక్కకాటుకు గురైనటువంటి బాలుడి తల్లిదండ్రులు, వారి కుటుంబ సభ్యులు ఉన్నారు. అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, అసలు ఎప్పుడు కుక్క కాటేసింది, ఎట్లా ఉంది అక్కడ మీ విలేజ్లో కుక్కల పరిస్థితి ఎట్లా?
రాజంపేట గ్రామం మాది. శిశుమందిర్ స్కూల్కి వెళ్ళాడు బాబు. మధ్యాహ్నం లంచ్ టైంలో కుక్క కాటు వేయడం జరిగింది.
4 సంవత్సరాల బాబు గుర్రాల ధనుంజయ్. అలా మమ్మీ పేరు రజిత, అలా డాడీ పేరు రమేష్. 4 సంవత్సరాల బాబు. మాకు పై అధికారులు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం మేము.
స్కూల్లో ఉన్నప్పుడు జరిగిందా కుక్క కాటేసినప్పుడు?
స్కూల్ దగ్గరనే జరిగింది.
ఇప్పుడు డాక్టర్లు ఏమంటారు, పరిస్థితి ఎట్లా ఉంది?
ప్రస్తుతానికి డాక్టర్ పర్వాలేదు అంటారు, మంచిగానే ఉందని చెప్తారు, వైద్యం చేస్తుర్రు, పర్వాలేదు అని చెప్తుర్రు.
మీరు చెప్పండి అమ్మా, గ్రామాల్లో ఎట్లా ఉంది అసలు కుక్కల పరిస్థితి ఎట్లా ఉంది, విలేజ్లలో ఎట్లా ఉంది పరిస్థితి?
చాలా కుక్కలు ఉన్నాయి సార్. పై అధికారులు కుక్కల దాడి నుండి పిల్లలని, పెద్దలని, ప్రజలందరినీ కాపాడాలి. కామారెడ్డి జిల్లా మొత్తంలో దోమకొండ మండలం ముత్తంపేట గ్రామంలో ఒక అక్క ఆకిలి ఉడుస్తుండగా కుక్క కరిచి ఆమె చనిపోయింది. వాళ్ళ పిల్లలు చిన్నగా ఉన్నారు సార్. వాళ్ళ పరిస్థితి ఏందన్నది ఒకసారి పై అధికారులు చర్య తీసుకోవాలని మనవి చేస్తున్నాం. దయచేసి కుక్కల దాడి నుండి ప్రజలందరినీ కాపాడండి సార్. ఎమ్మెల్యే సార్ అయినా సరే, కలెక్టర్ గారు అయినా సరే, కేసీఆర్ రేవంత్ రెడ్డి అన్న కూడా కాపాడాలని కోరుకుంటున్నాము. ప్రతి విలేజ్లో దోమకొండ మండలమే అని కాదు, కామారెడ్డి జిల్లా మొత్తంలో కుక్కలు బాగా దాడి చేస్తున్నాయి ప్రజలపైన. దయచేసి చర్య తీసుకోవాలని కోరుచున్నాం సార్.
అంటే మీరు గతంలో అధికారుల దృష్టికి తీసుకెళ్లారా కుక్కల దాడి గురించి? ఎట్లా?
ఇంతవరకు అధికారుల వరకు వెళ్ళలేదు. ఇప్పుడు ఇంతగానం కరుస్తున్నాయి కాబట్టి అధికారులను కోరుకుంటున్నాము. కుక్కల దాడి నుండి ప్రజలను కాపాడాలని కోరుచున్నాము.
ఓకే
ఇది మొత్తం మీద కామారెడ్డి జిల్లా వ్యాప్తంగా వీధి కుక్కలు దడ పుట్టిస్తున్నాయి. 30 మంది వరకు 3 రోజుల్లోనే గాయపడడం జరిగింది. వాళ్ళంతా ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. బాలుడు ధనుంజయ్ పరిస్థితి నిలకడగా ఉంది, ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నారు. ఇది మొత్తం మీద కామారెడ్డి జిల్లాలో వీధి కుక్కల స్వైర వ్యవహారం గురించి.
రైట్ దివాకర్.